Hello friends, welcome back to our channel. మరి నిన్నటి నుంచి న్యూస్ పేపర్స్లో ప్రముఖంగా ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఈ న్యూస్ కవర్ అవడం జరిగింది. సో అతి త్వరలో గ్రూప్ వన్ నోటిఫికేషన్, అది కూడా వారం పది రోజుల్లో ఉండబోతుందని. సో దీంట్లో నిజమెంత? మన ఓయూలో సీఎం రేవంత్ రెడ్డి గారి పర్యటన నేపథ్యంలో జాబ్ క్యాలెండర్ పైన ఒక స్పష్టమైన ప్రకటన వస్తుందని అందరు భావించారు. కానీ త్వరలో త్వరలో అనే స్కీమ్లో భాగంగా అక్కడ ఉద్యోగాలకు సంబంధించి ఎలాంటి ఒక స్టేట్మెంట్ అనేది రాలేదు. కాబట్టి మళ్ళీ నేను వస్తా, పోలీస్ సిబ్బందికి చెప్తున్నా, ఆ రోజు ఎవరు రావద్దు, సో విద్యార్థులు అందరూ కూడా తమ నిరసనలు తెలపవచ్చు అని చెప్పేసి గతంలో ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖు నాడు చెప్పారు. సో ఆ సందర్భంగా చెప్పిన ఇచ్చిన స్టేట్మెంట్కి విరుద్ధంగా సో పదో తారీఖు నాడు యొక్క పర్యటన జరిగిందని చెప్పవచ్చు. సో మరి ఈ నేపథ్యంలో అసలు ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏంటి, సడన్గా అసలు జాబ్ క్యాలెండర్ కానీ ఉద్యోగాల గురించి కానీ ఎలాంటి ప్రకటన లేని ఈ సందర్భంగా అసలు గ్రూప్ వన్ ఏంటనేది చూద్దాం. సో గ్రూప్ వన్ త్వరలో మరో నోటిఫికేషన్ అని చెప్పేసి మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో కవర్ అయింది. రెండు వందల యాభై ఖాళీల భర్తీకి ప్రభుత్వం కసరత్తు, యాభై వేల ఉద్యోగాలకు ఈ నెలాఖరులోపు క్యాబినెట్ ఆమోదం. సో ఇంకా క్యాబినెట్ ఆమోదం తెలపలేదు, బట్ ఈ నెల చివరిలో డిసెంబర్ చివరి వరకు క్యాబినెట్ ఆమోదం తెలుపుతుంది యాభై వేల ఉద్యోగాలకు అని చెప్పి ఇచ్చారు. దీంట్లో పద్నాలుగు వేలు అంగన్వాడీ, అదేవిధంగా ఆర్టీసీలో మూడు వేల ఐదు వందల పోస్టులు, విద్యుత్ శాఖలోని జేఎల్ఎం జూనియర్ లైన్మెన్ సంబంధించి ఐదు వేల నాలుగు వందల పోస్టులు, దేవాదాయ శాఖలో పదిహేను వందలు, అదేవిధంగా పోలీస్కి సంబంధించి పద్దెనిమిది వేల పోస్టులు అని చెప్పి ఇచ్చారు. దీంట్లో టీచర్కి సంబంధించి మరొక అంశం చూస్తే నాలుగు వేల పోస్టులను కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో మరి దీన్ని చూద్దాం, దీంట్లో న్యూస్లో ఏముంది. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ మన స్టేట్ ఎగ్జామినేషన్ గవర్నమెంట్ ఎగ్జామ్లకు సంబంధించి ఈ అస్థిరత అనేది కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పుడు రేపు ఇప్పుడు సీఎం గారు ఈరోజు ప్రకటించిన రేపే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిన అది రేపు కాస్త నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు. కాబట్టి ఇక్కడ మన స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎలా ఉండాలంటే లాంగ్ స్టాండింగ్ ఉండాలి, లాంగ్ స్టాండింగ్ అండ్ కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఇప్పుడంతా ఆన్లైన్ ప్రిపరేషన్ కోచింగ్ అవైలబుల్ ఉంది కాబట్టి ఊళ్ళలో దగ్గర ఉన్న టౌన్లలో ప్రిపేర్ అవ్వడం బెస్ట్ హైదరాబాద్ కంటే. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దానికి సంబంధించి ఎగ్జా అప్లికేషన్ డేట్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది. ఆ తర్వాత అప్లికేషన్ అయిన తర్వాత ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఇస్తారు, బట్ అది పోస్ట్పోన్ అవుతుంది. తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్, ఇట్లా అనేక అంశాలు ప్రాబ్లం ఉంటాయి. కాబట్టి సో మనం స్టేట్తో పాటు సిమిలర్ స్టే సెంట్రల్ ఎగ్జామినేషన్స్ మీద కూడా దృష్టి పెడితే చాలా బాగుంటుంది. సో అభ్యర్థులు గమనించాలి. సో మరి ఇప్పుడు త్వరలో గ్రూప్ వన్ అన్నారు. సో నెలాఖరులోగా క్యాబినెట్ ఆమోదం అని చెప్తున్నారు కదా, అయినప్పటికీ అది ఎంత సమయం పడుతుంది అనేది మనం చెప్పలేము. కాబట్టి సెంట్రల్ అండ్ స్టేట్కి రెండింటికి ప్రిపేర్ అవ్వడం చాలా మంచిది. అలా ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు ఫోకస్ పెడితే కన్సిస్టెంట్గా ఖచ్చితంగా మనం జాబులు సాధించవచ్చు. ఒకటి కాదు ఐదు జాబులు సాధించవచ్చు. సో మరి న్యూస్లో ఉన్న అంశాన్ని చూద్దాం. మరో దఫా గ్రూప్ వన్ ఖాళీల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే ఐదు వందల అరవై నాలుగు గ్రూప్ వన్ ఖాళీల భర్తీ పూర్తి చేసి నియామక పత్రాలు జారీ చేయగా మరొక రెండు వందల యాభై గ్రూప్ వన్ ఖాళీల భర్తీకి చర్యలు చేపట్టింది. వారం పది రోజుల్లో నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు tgpsc కి లేఖ రాయాలని నిర్ణయించుకున్నట్లు విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి. ఇక్కడ విశ్వసనీయ విశ్వసనీయ వర్గాలు ఎవరు? సో మరి ఆయన సిఎస్ రామకృష్ణారావు అనుకున్న అంశము బయటికి ఎలా వచ్చింది, ఇది నిజమా కాదా అనేది మనం చెప్పలేము. సో మరి దీంట్లో మనకు నలభై వేల ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పారు. కానీ టెక్నికల్గా చూస్తే లక్షలో నుంచి ఆల్రెడీ మనకి ఇక్కడ డెబ్బై వేలు అనేవి వేకెన్సీస్, కొన్ని అరవై వేలు పూర్తయినాయి, ఇంకో ఏడు ఎనిమిది వేలు అనేవి ఫైనల్ ఆర్డర్స్ ఇచ్చే ప్రాసెస్లో ఉన్నాయి. మిగిలినవి ముప్పై వేలే. సో మరి ముప్పై వేల ఉద్యోగాలే వీళ్ళు లక్షన్న సంవత్సరంన్నరలో లక్షన్న దగ్గర ఇంకా ముప్పై మిగిలినాయి. మరి యాభై వేల ఉద్యోగాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. సో దీంట్లో భాగంగా ఇక్కడనే చూడండి, సీఎం రేవంత్ రెడ్డి త్వరలో నలభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకున్నట్టు ప్రకటించారు. ఇక్కడ నలభై ఐదు వేలు ఎక్కడ లేదు, బట్ ఇక్కడ ఇచ్చారు. ఇందులో భాగంగా యాభై వేల ఉద్యోగాల భర్తీకి ఆయా ప్రభుత్వ శాఖలు ప్రణాళికలు రూపొందించాయి. మహిళా శిశు సంక్షేమ శాఖ పరిధిలో పద్నాలుగు వేల అంగన్వాడీ టీచర్లు అంట. సో ఇక్కడ ఈ రెండు లైన్లలో నలభై ఐదు వేలు యాభై అనేది ఇక్కడ క్లారిటీ అనేది లేదు. సో మరి దీనికి సంబంధించి మహిళా శిశు సంక్షేమ శాఖలో నల్ పద్నాలుగు వేల పోస్టులు అని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పటికే ఖాళీలుగా ఉన్న చూస్తే ఆర్టీసీలో అక్కడ మనకేం చేశారంటే హెడ్లైన్లో మూడు వేల ఐదు వందలు ఇచ్చి ఇక్కడ మూడు వేల రెండు వందలు ఇచ్చారు ఆర్టీసీలో. అదేవిధంగా తర్వాత చూస్తే ఫ్రెండ్స్ దేవశాఖ దేవాదాయ శాఖలో పదిహేను వందలు. అదేవిధంగా మనకు చూస్తే పోలీస్ శాఖలో కొత్తగా పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేల కానిస్టేబుల్ అని, అంటే ఇక్కడ ఏంటంటే మనకు ఇరవై నాలుగు వేల ఖాళీలు ఉన్నట్టుగా గుర్తించారు కాబట్టి సో దీంట్లో నుంచి మనము ఒక పన్నెండు వేల పోస్టులకు నోటిఫికేషన్ వస్తుందని భావిస్తున్నాం. సో దీంట్లో ఏడు వందల నుంచి ఒక వెయ్యి మధ్యన ఎస్ఐ ఉండే అవకాశం ఉంది. సో మిగతా పదకొండు వేలు లేదా పన్నెండు వేలు కానిస్టేబుల్ ఉండే అవకాశం ఉంది. సో ఎందుకంటే మనకు డిఎస్పి ఆఫీస్ కావచ్చు, సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్లు కూడా కొత్తగా పెరిగాయి, రిటైర్మెంట్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి. సో మరి దీనికి సంబంధించి మరొక ఇక్కడ పూర్తిగా వివరించారు ఏంటంటే గ్రూప్ వన్తో పాటు దేవాదాయ శాఖ అంగన్వాడీలో tgpsc నోటిఫికేషన్ ఉంది. విద్యుత్ శాఖ ఐదు వేల నాలుగు వందలు ఇక్కడ చూడండి, ఐదు వేల నాలుగు వందల జేఎల్ఎం. సో ఈ జేఎల్ఎం పోస్టులు చాలా కీలకం. అదేవిధంగా మూడు వేల రెండు వందల ఆర్టీసీలో ఈ విధంగా అయితే ఇక్కడ మనకు న్యూస్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఈ విధంగా మనకు నోటిఫికేషన్లు వస్తే మంచిదే. బట్ ఓయూలో ఎలాంటి ప్రకటన చేయకుండా వెళ్ళారు కాబట్టి నిజంగా ఒకవేళ జాబ్ క్యాలెండర్లు కానీ నోటిఫికేషన్ కానీ ఇచ్చే పరిస్థితి ఉంటే, ఇస్తే ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే అంతమంది సమక్షంలో ఉస్మానియా యూనివర్సిటీ, తెలంగాణ ఉద్యమ గడ్డ, ఆ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా జరిగిన ఆ ప్రోగ్రాంలో ఖచ్చితంగా ప్రకటించేవారు. బట్ ఇక్కడ లేట్ అయ్యే అవకాశం ఉంది. సో అభ్యర్థులు వీటి గురించి నోటిఫికేషన్ గురించి ఆలోచన చేయకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రిపరేషన్ అనేది చేయండి. ప్రిపరేషన్ చేస్తూ మనం ముందుకెళ్ళాలి. అప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ మనము జాబ్ సాధించే అవకాశం ఉంటుంది. మనం ఇంకా నోటిఫికేషన్ రావట్లేదు నోటిఫికేషన్ రావట్లేదు అని అనుకుంటే సడన్గా రేపు నోటిఫికేషన్ వస్తే మన ప్రిపరేషన్ ఎక్కడి వరకు వచ్చిందనేది కీలకం. అప్పటిదాకా కనీసం ఒక ప్రిపరేషను కోచింగ్ కంప్లీట్ అయిన వారు చాలా ముందుంటారు. కాబట్టి మనం దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సో ఫ్రెండ్స్, ఇది మరి క్యాబినెట్ ఆమోదం ఈ నెల చివరి వరకు, మరి వారం పది రోజుల్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ అని చెప్పిన ఈ అంశాలు మనకి ఎలాంటి ఎవిడెన్స్ లేని, గ్యారంటీ లేని ఈ న్యూస్ పేపర్లో వచ్చిన ఏదంటే విశ్వసనీయ వర్గాలు అని చెప్పారు కదా, ఈ విధంగా మరి ఇలాంటి వార్తలు ప్రతిసారి ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లోనే రావడం జరుగుతుంది. సో మరి దీని మీద మరి మరిన్ని అప్డేట్స్ ఏమన్నా వస్తే మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో దీని మీద మీ యొక్క అభిప్రాయాలను కూడా కింద కామెంట్ సెక్షన్లో యాడ్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అవసరం ఉన్న వారికి ఈ వీడియోస్ని షేర్ చేయండి. So thank you very much. జై హింద్.